కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, ప్రజలు గెలిపించిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నిత్యావసర వస్తువులు ధరలు అదుపులోకి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో మరి ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి యొక్క నేతృత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరిగిన ధరల్ని తగ్గించడం కోసం తీసుకున్న నిర్ణయం ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు ఈరోజు. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో చినరాజప్ప గారి యొక్క శాసనసభ్యులు చినరాజప్ప గారి యొక్క ఆదేశాల మేరకు పెద్దాపురం రైతు బజారులో కందిపప్పు బయట బహిరంగ మార్కెట్లో 180 రూపాయలు ఉంటే 160 రూపాయలకే నాణ్యమైనటువంటి కందిపప్పును ఈరోజు పెద్దాపురం రైతు బజార్లో అందిస్తూ ఉన్నారు. అలాగే స్టీముడ్ రైస్ను 55 రూపాయలు ఉన్నటువంటి స్టీముడు సన్న రకాలు అంటే సోనా మసూరి, గిద్ద మసూరి వంటి రకాలని ఈ రోజు పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, ధనవంతులు తినేటువంటి ఏదైతే ధాన్యం ఉందో ఆ బియ్యాన్ని ఈ రోజు ఇక్కడ రైతు బజార్లో 49 రూపాయలకి స్టీముడ్ రైసు, అలాగే రా రైస్ను 48 రూపాయలకి అందిస్తూ ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట కోసం ప్రభుత్వం సబ్సిడీ ధరను ప్రభుత్వం కూడా భరించి ధరల్ని స్థిరీకరణ చేయాలనేటువంటి భాగంగా ఈరోజు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం పెద్దాపురం కూటమి పార్టీ నాయకులందరం కూడా. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా నిత్యావసర ధర సరుకులైనటువంటి మంచి నూనె కానీ, టీ పొడి కానీ, ఉల్లిపాయలు అన్ని డైలీ మార్కెట్ అంతా కూడా తగ్గించడానికి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ ఆలోచనలో భాగంగానే ఈరోజు పెద్దాపురం రైతు బజార్లో ధరలు తగ్గించి అమ్ముతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతు బజారులో పేద ప్రజలందరూ కూడా రైతు బజార్ దగ్గరకు వచ్చి మార్కెట్ చేసుకుంటే మరింత మేలు చేకూరుతుంది పేద ప్రజలకి. ఈరోజు తగ్గించిన ధరలు ధనవంతులకి తక్కువగా ఉండొచ్చేమో కానీ పేద ప్రజలకి చాలా మంచిది. అంటే ధనవంతులు 5 రూపాయలే కదా.